మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మిశ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలంలో ఉన్నామండి. సో చందుర్తి మండలానికి చెందిన గొల్లపల్లి గణేష్ బతుకుదెరువు కోసం అయితే గల్ఫ్ కంట్రీకి అయితే వెళ్ళాడు. అక్కడ ఆరోగ్యం క్షీణించి మళ్ళీ తిరిగి ఇండియాకి అయితే వచ్చిండు. వచ్చినప్పటి నుంచి కూడా ఇంకా పూర్తిగా అయితే ఆరోగ్యం క్షీణించింది. చాలా వరకు కూడా అప్పులు కూడా చేశాడు ఆరోగ్యం కోసం. అయినా కూడా అసలు అది కుదుట పడడం లేదు. ఇప్పుడు మనం వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు కాబట్టి ఇంకా పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఇక్కడ పరిస్థితి చూస్తే కూడా వాళ్లకు ఆర్థికంగా ఏమీ లేదండి. ఉన్నది ఒక్కటే ఇల్లు. ఒకసారి ఇక్కడ కూడా చూడొచ్చు, చిన్న ఇల్లు. ఇంకా మిగతా వివరాలు కూడా మనం వారి కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు కాబట్టి మనం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. షుగర్, కంటి సమస్య, కిడ్నీల సమస్య, హార్ట్ సమస్య, ప్రతి సమస్య ఉంది తనకి.
అన్ని సమస్య మీరు ఉన్నారు కానీ మీరు క్లారిటీ నాకు కనబడుతుంది.
కనిపిస్తుందా?
ఏడు గంటలకు అందాల్సిన ట్రీట్మెంట్ పదకొండు గంటల దాకా అందలే నాకు.
డబ్బులు లేక.
డబ్బులు లేక అందలే అసలు.
సార్, మా డాడీకి హెల్ప్ చేయండి. మేము చిన్న పిల్లలం, మీరే ఆదుకోవాలి.
చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ చదువు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది ఇప్పుడు. దయచేసి నా ముందు ఒక ప్రభుత్వం ఏదైనా ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
నమస్తే గణేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి మేడం. ప్రస్తుతానికి నేను హాస్పిటల్ నుంచి నిన్న తిరిగి వచ్చాను. ఇప్పుడు ఇప్పుడు కొంచెం కుదుట పడుతున్నాను. నేను ఒక ఆర్థిక సమస్యల వల్ల ఒక ఎనిమిది సంవత్సరాల కిందట ఇరాక్ వెళ్ళాను. ఇరాక్ వెళ్ళిన తర్వాత అక్కడ ఒక వన్ ఇయర్ కింద కంటి సమస్యతో బాధపడుతూ తిరిగి ఇండియాకి వచ్చాను. అప్పటి నుంచి వన్ ఇయర్ నుంచి నేను హాస్పిటల్ పండి తిరుగుతూనే ఉన్నాను. హార్ట్ సమస్య కూడా ప్రాబ్లం వచ్చింది.
హార్ట్ కూడా సమస్య.
హార్ట్ కూడా సమస్య వచ్చింది. హార్ట్ కూడా డాక్టర్లు చాలా వీక్గా ఉన్నారు. కిడ్నీ సమస్య కూడా అయింది. ఇప్పుడు నాకు ఎటువంటి పరిస్థితుల్లో ఎటు ఆర్థిక సహాయం లేక నేను ఒకరోజు తప్పించి ఒకరోజు ఖచ్చితంగా డయాలసిస్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. చాలా ఆర్థిక ఇబ్బందులతో నేను ఉన్నాను. దయచేసి ప్రభుత్వం కానీ ఎవరైనా ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే మీరు ఇక్కడ ఉన్నప్పుడు ఏం పని చేశారు?
నేను ప్రస్తుతానికి నాయ బ్రాహ్మణులు మేము మంగళ పని చేస్తుండే. పది సంవత్సరాల కిందట కొద్దిగా ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇరాక్ దేశం వెళ్ళాను. ఇరాక్లో అక్కడ ఒక ఏడు సంవత్సరాలు కష్టపడ్డారు చాలా. అక్కడ కంటి సమస్య, కన్ను చిన్న దెబ్బ తాకితే దాన్ని అక్కడ లేజర్ చేస్తే దానివల్ల షుగర్ అని వాళ్ళు ఇంజక్షన్ ఇచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలా ఇబ్బందులు పడ్డా. ఇక్కడ కూడా నా ప్రజెంట్ ట్రీట్మెంట్ ఇప్పుడు హన్మకొండలో శరత్ హైవిజన్లో జరుగుతున్నది నా ట్రీట్మెంట్ ప్రజెంట్గా హన్మకొండ ట్రీట్మెంట్.
ఇప్పుడు ప్రజెంట్ అక్కడ హనుమ హన్మకొండలో ట్రీట్మెంట్ చేస్తున్నారు.
ఆ సమస్య ఈ ఈ జూలై ఇరవై మూడు ఇరవై మూడు తారీఖున నేను పోవలసిన రోజున అనుకోకుండా ఇటువంటి కింద కింద పడిపో పడిపోవడంతో ఇలాంటి సమస్యలు బయటపడ్డాయి. ఇప్పుడు ఆ సమస్యను పక్కకెట్టి ఇప్పుడు ఈ మెయిన్గా ఇప్పుడు కిడ్నీ మీద, హార్ట్ మీద చాలా ఇబ్బంది ఉంది కాబట్టి ఈ హాస్పిటల్కు ప్రతిరోజు పోవాల్సి వస్తుంది నాకు.
డే బై డే ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ట్రీట్మెంట్ తీసుకోవాలి వాళ్ళు ఖచ్చితంగా ఒక పది డయాలసిస్ చేయాలా, తర్వాత నీకు కిడ్నీ మీద ఎలాంటి ఆ ప్రాబ్లం ఉన్నది క్లియర్ చేసిన తర్వాత దాన్ని కంటిన్యూ చేస్తాడా అలా దానికి ఏ విధంగా అనేది డాక్టర్ నిర్ధారిస్తున్నారు.
ఒక్కరోజు అంటే ట్రీట్మెంట్ ఖర్చు ఎంత వస్తుంది?
ఒక రోజు పోవడానికి నాకు ట్యాక్సీ కిరాయి రెండు వేలు అవుతుంది.
ఉమ్.
ఒకవేళ ఆరోగ్యశ్రీ కాక నేను ఫస్ట్ వేల ప్రతిసారి మూడు వేల రూపాయలు అక్కడ అవుతుంటది. ఒక రోజు ఆరు వేల రూపాయలు ఖర్చు వస్తూనే ఉంటుంది ప్రస్తుతానికి.
ఉమ్. ఒక్కరోజు ఆరు వేలు.
ఇప్పుడు ఆరోగ్యశ్రీలకు చేస్తే ఖాళీ ట్యాక్సీ కిరాయికి ఒక రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు మనకు ఖర్చు వస్తుంటాయి.
ఉమ్. మొత్తం టోటల్ ఒక పదివేలు ఉండాలి చేతిలో ఖచ్చితంగా. ఒక
అక్కడికి అయిన తర్వాత ఆల్రెడీ ఒక ఐదు ఆరు డయాలసిస్ మన సొంత డబ్బులతోనే చేయించుకోవాల్సి వచ్చింది.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇప్పుడు ఆరోగ్యశ్రీకి అప్లై చేస్తే నిన్న ఆరోగ్యశ్రీలో జరిగినది. మళ్ళీ రేపు రమ్మన్నారు, మళ్ళీ రేపు వెళ్ళాలి.
ఉమ్.
వన్ డే బై వన్ day వాళ్ళ అబ్జర్వేషన్ ఉంచుకొని వాళ్ళు సరైన ట్రీట్మెంట్ ఇస్తారు.
ఉమ్.
తర్వాత మీ క్యూర్ అయిన తర్వాత మీరు ఎక్కడికైనా చేయించుకోవాల్సి వస్తుంది. ప్రస్తుతానికి నాకు కరీంనగర్ ప్రతిరోజు వెళ్ళి రావాల్సి వస్తుంది, దినం తప్పి దినం,
ప్రతిరోజు అంటే డే బై డే వెళ్తున్నారు.
డే బై డే. ఒకవేళ ప్రాబ్లం ఉంటే ఇదే రోజు కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే నాకు ఉన్న ఈ హార్ట్ ప్రాబ్లం వల్ల ఎక్కువ దమ్ము దగ్గు పడుకోవడం లేదు.
ఉమ్.
దాదాపు వీక్ ఉందట, చాలా
హార్ట్కి ఏం ప్రాబ్లం అన్నారు? హార్ట్ వీక్ ఉంది. ముప్పై శాతం.
కొట్టుకుంటుంది, తక్కువ పంపు తక్కువ కొట్టుకుంటుంది అని చెప్పి డాక్టర్.
ఆహా. ఆ.
అందు హార్ట్ బీట్ తక్కువ ఉన్నది, ఎక్కువ ప్రెషర్ కానీ ఎక్కువ వెయిట్ కానీ.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ కిడ్నీ క్లియర్ అయిన తర్వాత హార్ట్ గురించి డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు.
ఉమ్.
ఒక పాప బాబు ఇద్దరు, పది సంవత్సరాల లోపల ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు మా వైఫ్ ఆమె బీడీ చేస్తేనే కానీ ఇప్పుడు నాకు ఇవి ఖర్చులు కానీ వెళ్ళదు, అది కూడా సరిపోవడం లేదు. ఆస్తి ఆస్తులు కానీ ఏమి లేవు, భూములు కానీ లేవు.
ఉమ్.
మాకున్నది ఒక చిన్న ఇల్లు. ఈ ఇంట్లోనే మేము వండుకుంటూ మాకు పని చేసుకుంటూ కాలం గడుపు గడుపుతున్నాను. ప్రస్తుతానికి ఒక వన్ ఇయర్ నుంచి నేను చాలా హాస్పిటల్ తిరిగాను కంటి గురించి. శరత్ హై విజన్కు ఇది కూడా రికార్డు స్థాయిలో కూడా ఉన్నాయి.
ఉమ్.
ప్రతి నెలకు ఒకసారి, వారం ఒకసారి కంటి చూపు ఆల్రెడీ ఇప్పుడు కళ్ళు కనబడతలేవు.
ఉమ్. కంటి చూపు కోసం వెళ్ళాలి.
రెండు కళ్ళలో ఆయిల్ వేశారు, కళ్ళ నుంచి బ్లడ్ రిమూవ్ చేశారు. నాలుగు ఇంజక్షన్లు అయినాయి, ఒక ఇరాక్లో అయినాయి, ఇక్కడ మూడు ఇంజక్షన్లు అయినాయి. ప్రస్తుతానికి కంటి కంటి కూడా కంటి చూపు కూడా కనబడతలేదు, కంటి చూపు కనబడతలేదు.
కంటికే సమస్య, కంటి చూపు కూడా కనిపిస్తలేదు.
ఆ కంటి చూపు వల్ల ఈ సమస్యల వల్ల డైలీ తిరిగి తిరిగి ఇలాంటి ప్రెషర్ వల్ల మళ్ళీ ఫుడ్ సరిగా లేక ఇవన్నీ ఇబ్బందుల వల్ల ఇప్పుడు కిడ్నీలో కూడా హార్ట్ కూడా ప్రాబ్లం వచ్చేసింది.
ఉమ్. మొత్తం షుగరు, కంటి సమస్య, కిడ్నీల సమస్య, హార్ట్ సమస్య, ప్రతి సమస్య ఉంది తనకి.
అన్ని సమస్యలు సమస్య అన్ని సమస్యలని అన్ని రకాల స్థాయిలో కూడా ప్రతి ఒక్క హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్న ప్రతి హాస్పిటల్కు డబ్బులు ఒక్కొక్క ఇంజక్షన్కి ఇరవై వేల దాకా కంటికి అయినాయి.
ఉమ్. ఉమ్.
అట్లా కాకుండా ఎన్నో ఈ సంవత్సరం తిరిగిన మెడిసిన్ ఖర్చులు ఇవన్నీ చాలా ఇప్పటి వరకు ఏడు ఏడు లక్షల నుంచి పది లక్షల దాకా ఖర్చు అయినాయి.
ఉమ్.
అలాంటి చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాను. ఇప్పటి వరకు నా కుటుంబంలో నేను పనిచేస్తేనే కానీ నా పిల్లలు కానీ మా అమ్మ కానీ మా భార్య వాళ్ళ కానీ పొట్ట కొరకు సంపాదించారు. అలాంటిది ఒక సంవత్సరం నుంచి నా కళ్ళు కనబడక ఎటువంటి పని లేక చాలా ఇంట్లో ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఎటువంటి ఆస్తులు కూడా లేని పరిస్థితి. ఎట్లనైనా మా మా ఆవిడ చేసే బీడీలతో కూడా చదువు ఇప్పుడు నాకు వైద్య వైద్యం సరిపోవడం, వైద్యం కావాల్సిన డబ్బులు కూడా సరిపోవడం లేదు. ఎలాగైనా ప్రభుత్వం నన్ను ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
బీడీలు చేస్తే అంతే, పదిహేను వందలు కూడా వస్తాయో రావో, ఐదు వందలు ఆరు వందలు చేస్తే పదిహేను వందలు కూడా వస్తాయో రావో.
వెయ్యి రూపాయలు వస్తే రావు. అది కూడా నా హాస్పిటల్లో ఎక్కువ తిరుగుతా ఆ బీడీలు కూడా చేయలేదు. చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ చదువు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది ఇప్పుడు. దయచేసి నా ముందు ఒక ప్రభుత్వం ఏదైనా ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
సో ఇప్పుడు మనతో గణేష్ వాళ్ళ వైఫ్ ఉన్నారు. ఒకసారి మనం వారిని కూడా అడుగుదాము. ఎందుకంటే దగ్గర దగ్గర ఒక పది లక్షల వరకు కూడా అప్పు అయిందంట. వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా బాగోలేదండి. చాలా హాస్పిటల్ కూడా తిరిగారు. ఒకసారి చూడొచ్చు. ఒక్కసారి మనం వారితో మాట్లాడదాం.
సార్ ఇంతకుముందు మంచిగానే ఉన్నాం మేడం మేము. కొన్ని సంవత్సరాల దాకా మంచిగానే ఉన్నాం. దేశం పోయిండు. దేశం పోయినాక స్టార్టింగ్ కళ్ళు ఎఫెక్ట్ అని పడ్డది అన్నారు. అప్పుడు స్టార్టింగ్ అనే అక్కడ ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయక ఇక్కడికి వచ్చి చేసుకుంటే అదేమన్నా అవుతుండే కావచ్చు. అట్లా కాక అక్కడ రెండు మూడు లక్షలు అయిపోయినాయి. మళ్ళీ స్టార్టింగ్ వచ్చినాక హాస్పిటల్ ఈ హాస్పిటల్ అంటే హాస్పిటల్ అంటే ఒక సంవత్సరం నుండి పది లక్షల దాకా అదైపోయింది. మొత్తం అక్కడిక్కడ చేసి ఇట్లా చేయడం జరిగింది. మాకు మొన్న మొన్న రీసెంట్గా తెలిసింది కిడ్నీల గురించి. సడన్గా ఈయన వచ్చి ఇట్లా అడ్డం పడి పోతే వాంతింగ్ చేసుకుంటున్నట్టు.
ఇక్కడికి వచ్చిన తర్వాతనే మొన్న మొన్న
ఆ మొన్న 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 పదిహేను రోజుల కింద తెలిసింది.
ఉమ్,
అయితే వాంతింగ్ చేసుకుంటే మేము హాస్పిటల్కి తీసుకుపోయినాం. హాస్పిటల్కి తీసుకుపోతే ఈయనకు వచ్చింది వాంతింగ్ కాదు, హార్ట్ అటాక్ వచ్చింది, తొందరగా ఈయనను పట్టుకోరు అన్నాక మేము అప్పటిదప్పట్లా మెడికవర్ హాస్పిటల్కి తీసుకుపోయినాం.
ఉమ్,
వెమ్లాడ అక్కడ పట్టలేదు.
ఉమ్,
పట్టపోతే అక్కడ నైట్కి తెల్లారికే ముప్పై వేల చిల్లరేసిర్రు. మాతోటి అయ్యేటట్లేదు, ప్రతి హాస్పిటల్కి తీసుకుపోతే ఆరోగ్యశ్రీలో చేస్తారని తీసుకుపోయినాం వాళ్ళకి.
ఉమ్.
అలాగే తీసుకుపోతే ఏంది, కిడ్నీల గురించి ఎక్కడ ఫ్రీ కాదు, ఆరోగ్యశ్రీ కాదు, హార్ట్ చేయొచ్చు అని చెప్పి మాట్లాడారు. అయితే ఆ కిడ్నీల గురించి ప్రాసెస్ మొదలు పెడతా ఉంటే అప్పుడు ఆ చేతిలో డబ్బులు లేకుండే. చాలా మందిని అడిగిన, ఎవరు సాయం లేకుండే. చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది అయింది. ఇక వాళ్ళని వీళ్ళని అడిగి కొన్ని కొన్ని, ఎందుకంటే ఎవరికి అప్పు బాగా అయింది, ఎవరు ఇయ్యలేదు. ఏడు గంటలకు అందాల్సిన ట్రీట్మెంట్ పదకొండు గంటల దాకా అందలే నాకు.
డబ్బులు లేక
డబ్బులు లేక అందలే అసలు. పోయినా చాలా సార్లు పోయినా, ఎవరిని అడిగినా నాకు ఎవరు ఇయ్యలేరు. కొంతమందిగా ఎట్లన్నా నేను మహిళా సంఘంలో ఎత్తుకొని ఎట్లా వేసాను కడతా అది చెప్పి బాగా ఏడ్చినాక ఒకళ్ళు ఐదు వేలు పంపిస్తే ఆ స్పాట్లో అయిపోయినాయి అవి. ఇక అందరూ అసలు ట్రీట్మెంట్ మళ్ళీ అదొకటి ఇదొకటి ఉంటే తీసుకొచ్చి అమ్మేసి అంతా ట్రీట్మెంట్ స్టార్ట్ చేపేసిన. అట్లా ఇప్పుడు కళ్ళు కనబడే, ఇప్పుడు మనిషి ఉన్నాడా అంటే ఉన్నాడు అంతే, మాట బట్టి తెలుసుకోవాలి ఈ మనిషి మీరే అని తెలియదు క్లారిటీ.
ఉమ్,
కళ్ళతోటి ఇబ్బంది ఉంది అని అనుకుంటే ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చింది, దాన్ని బట్టి కిడ్నీలు ఫెయిల్ అయినాయి, అసలు బాడీ మొత్తం మొత్తం అయిపోయింది.
ఉమ్. వీక్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది ఏదో ఉన్నాడా అంటే ఒక ప్రాణంతో ఉన్నాడు అంతే.
బాగా ఏడ్చిన మేడం, నాకైనా కళ్ళ ముందట ఉంచురు మేడం, నాకు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసం అన్నా ఉండాలి అని చెప్పి బాగా ఏడ్చిన చేసిన. అమ్మ మేము ట్రీట్మెంట్ మాత్రమే చేస్తాం, మీరు డబ్బులు తీసుకొచ్చుకోరు అని చెప్పి వాళ్ళు అనుడు. ఎవరన్నా మీకు తెలిసిన పెద్దవాళ్ళు ప్రభుత్వం కానీ ఎవరన్నా సహాయం చేసేటోళ్ళు ఉంటే వాళ్ళ ముందరికి రావాలి, మా ఆయనను కాపాడాలి. నాకు అంతకు మించి ఎక్కువ నా పిల్లలు చిన్న పిల్లలు అయిపోయారు.
అసలు మొత్తం కళ్ళు కూడా మొత్తం వైట్ గా అయిపోయినాయి. అసలు ఏ వాళ్ళు ఏం లేదు కదా, బ్లడ్ మొత్తం కంట్లోంచి బ్లడ్ తీసేసారు.
రెండు కళ్ళు తీసి రెండు రెండు కళ్ళలో ఆయిల్ నింపేసారు.
ఆయిల్
ఆయిల్ ప్రస్తుతానికి.
అయితే ఆ కన్ను మేడం, ఆ కన్నుకు అడిగినాం, రెండు సంవత్సరాలు తిరుగుతూనే ఉన్నాం ఆయనతోటి, హాస్పిటల్ పొన్న పోతున్నాం, హన్మకొండకి ఎప్పుడు పోతున్నాం. ఆయిల్ తీయరా సార్ నేను అడిగిన. అడిగితే అమ్మ ఆయిల్ తీస్తే కన్ను రావచ్చు రాకపోవచ్చు, ఒకవేళ తీస్తే మరి ఆయనతో కనబడకపోతే ఎట్లా, ఇంట్లో ఇంట్లో పట్టుకొనైనా తిరగకపోతే ఎట్లా అని చెప్పి మరి తీపియల్లా లేదా ఇటు అర్థమైతలేదు, అసలు రాకపోవచ్చు అని చెప్తుండే ఆయన. ఆయన స్టార్టింగ్ దేశంలో చేయకపోతే ఇదంతా ప్రాబ్లం ఉండేది కాకపోతుండే.
ఇప్పుడు ఈ కంటి సమస్య ఎందుకు వచ్చిందంటే దేని వల్ల వచ్చిందన్నారు?
కంటి సమస్య రెటీనా ప్రాబ్లం, అక్కడ అక్కడ షుగర్ ప్రాబ్లం అని చెప్పి కన్ను ఒక్కసారి సడన్ గా క్లోజ్ అయిపోయింది మేడం.
ఓకే.
మేడం అయితే హాస్పిటల్కి వెళ్ళిన హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు చూసి ఆ నీకు షుగర్ ఉందంటే, నాకైతే ఇప్పుడు షుగర్ నాకు లేదంటే, నీకు షుగర్ అటాక్ అయింది, నువ్వు మందులు వాడుతున్నావు అంటే నేను వాడుతున్నాను అన్న. నీకు ఆల్రెడీ షుగర్ అటాక్ అయింది, ఓకే దీన్ని చేద్దాం అని చెప్పి లేజర్ చేయించిన మేడం అక్కడ.
అక్కడే ఇరాక్లో.
అక్కడ లేజర్ ఇరాక్లో లేజర్ చేస్తే అక్కడే వచ్చి మూడు లక్షల దినాలు నాలుగు లక్షల దినారు అంటే మనకి ఇక్కడ తక్కువ డబ్బులు కానీ ఆ డబ్బులు అక్కడ అమెరికా డాలర్ పెట్టి చేయించిన.
ఓకే.
చేయించిన తర్వాత మళ్ళీ దగ్గర నా మా ఖర్చు అయితే అక్కడ చూసిన తర్వాత మళ్ళీ కనబడతలేదు కనబడతలేదు సార్ అని చెప్పి మళ్ళీ పోతే అన్నాడు, దీనికి ఇంజక్షన్ ఇవ్వాలని.
మీరే మొత్తం మీ ఖర్చుతోనే కంపెనీ.
ఇంజక్షన్ అంటే మరి మళ్ళీ మేడం దగ్గర పోతే మేడం ఇంజక్షన్ ఇంజక్షన్ ఇచ్చారు. అయినా కానీ నా కంటి చూపులో ఏమాత్రం తేడా రాలేదు.
ఏమాత్రం తేడా లేదు.
నాకేంటంటే ఉన్న ఒక కన్ను క్లియర్గా ఉంది, మరి ఆ ఒక కన్ను కనబడుతుంది.
ఒకటే కన్ను కనిపిస్తుంది.
మరి ఇది వల్ల దీనికి కూడా ఫార్వర్డ్ అయ్యి ఈ కన్ను కూడా క్లోజ్ అయ్యే పరిస్థితి వస్తుందని చెప్పి నేను అప్పుడే అప్పుడప్పుడు అప్లై చేసుకొని ఎనిమిది సంవత్సరాలు పనిచేసినా కానీ నా కంపెనీ నాకు ఎటువంటి బోనస్ కానీ లీవ్ సాలరీ కానీ ఇవ్వకుండా నాకు నా డబ్బులతో నాకు టికెట్ చేసి ఇంటికి పంపించేసింది.
అలా ఇలా అసలు కంపెనీ కూడా పట్టించుకోకపోవడం ఏంటి?
అంటే కంపెనీలు కొన్ని ఉంటాయి మేడం, అన్ని దేశాల్లో దుబాయ్ మస్కట్ సౌదీ లాగా కొన్ని ఎనిమిది సంవత్సరాలు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో పోయి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చిన, ఏప్రిల్ ఏప్రిల్ నైన్కి పోయి టూ థౌజండ్ ట్వంటీ త్రీ జూన్లో వచ్చిన.
సంవత్సరాలు మీరు అలా వర్క్ చేసిర్రు కానీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో పోయి జూన్లో వచ్చింది.
అంటే దాదాపు ఎనిమిది సంవత్సరాలు పూర్తి. ఆ మధ్యలో కాలంలో రెండు సార్లు వచ్చి పోవడం నార్మల్గా. అది కంపెనీ ఎటువంటి రూపాయి నాకు ఆర్థిక సహాయం ఇవ్వలేదు. నేను ఇంకా
కానీ కంపెనీ మీరు అడగలేరా సార్? నేను ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు సీనియారిటీ అన్నట్టు దాదాపు సీనియారిటీ ఇప్పుడు మీరు.
లేదు మేడం, కంపెనీ అన్ని కంపెనీలాగా కొన్ని కంపెనీలు చాలా కేర్ చేస్తాయి మేడం. కొన్ని కంపెనీలు ఏంటంటే వాళ్ళు వాళ్ళు కాంట్రాక్ట్ బేసిక్లో తీసుకొని మమ్మల్ని పని చేపిస్తారు. ఈ రోజు హెల్త్ బాగా లేకున్నా కానీ నీ డబ్బులతోనే చేస్తారు.
కనీసం మీరు వచ్చేటప్పుడైనా ఏమైనా కంపెనీ డబ్బులు ఏమన్నా పెట్టిందా?
నా టికెట్కు నాలుగు వందల ముప్పై ఐదు అయితే నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు టికెట్ వాళ్ళు చేస్తే మిగతా యాభై రూపాయలు నేను కట్టుకొని వచ్చేసిన.
ఉమ్.
అంటే నా డబ్బులు నా డబ్బులే ఇచ్చి టికెట్ కొనుక్కొని వచ్చిన.
ఉమ్.
కంపెనీ రూపాయి కూడా చేతిలో పెట్టలేదు, ఒక్క రూపాయి.
ఉమ్.
నువ్వు ఇక్కడ ట్యాక్సీకి వెళ్ళాలంటే సపోజ్ ఇక్కడ నుంచి మన హైదరాబాద్ అంటే ఎయిర్పోర్ట్ ఉంది, అక్కడ మేము ఉన్న ప్రాంతానికి ఎర్బిలిన ప్రాంతానికి పోవాలంటే ట్యాక్సీకి వెళ్ళి ఆ ట్యాక్సీకి కావాల్సిన ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అక్కడ దినాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అవి కూడా మాకు ఇవ్వలేదు ఇవ్వలేదు
కంపెనీ వాళ్ళు అసలు ఎలాంటి పట్టించుకోలేదు.
కంపెనీ.
మీరేదో మీరు మొత్తం మీరే చూసుకోండి.
నేను నేనున్న అక్కడ రెండు నెలలు నాకు సమస్య వచ్చిన సంది మూడో నెలల నుంచి ఐదు నెలల దాకా నా సమస్యలతోని నా డబ్బులతోటి నా జీతంతో కంటిని మెరుగుపరుచుకొని అక్కడనే కొన్ని రోజులు పని చేసుకొని కొన్ని డబ్బులు కూడబెట్టుకొని ఇంటికి వద్దామని ఆలోచనలు ఉంటాయి.
ఉమ్.
కానీ ఏంటంటే ఆ కన్ను క్లియర్ అవుతలేదు అక్కడ. వాళ్ళ డాక్టర్ ఏం చెప్పారంటే చేసిర్రు, ఇంజక్షన్ ఇచ్చిర్రు.
ఉమ్.
తర్వాత ఏమంటారు అంటే మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే నాకు రెండు వేల డాలర్లు ఇయ్యి నీకు ఆపరేషన్ చేస్తా అన్నారు. రెండు వేల డాలర్ అంటే ఇండియా లక్ష అరవై వేలు అయింది. ఈ లక్ష అరవై వేలు అక్కడ ఎంచుకున్నాము, మన ఇంటికి వస్తే అందరు ఫ్యామిలీతో నుండి ఒక లక్ష రూపాయలు అయితే కావచ్చు అని ఆలోచించిన.
ఇక్కడ
తర్వాత ఏమంటారు డాక్టర్, ఇక్కడ కన్నా ఇండియాలో డాక్టర్ బెటర్స్ ఉంటారు, అక్కడ పోయి ట్రీట్మెంట్ చేసుకోన్నాక వీడికి వచ్చి ప్రస్తుతానికి కరీంనగర్ రేకుర్తిలకైనా ఆ మేడం కలిసిన తర్వాత ఆమె డైరెక్ట్ ఇంజక్షన్ ఇచ్చేసింది. తర్వాత మళ్ళీ కొద్ది రోజులకు మళ్ళీ వారం వేరే వేరే కనుక ఇచ్చారు.
ఉమ్.
ఫస్ట్ ఈ కనుక అక్కడ అయింది, ఈ కనుక ఇక్కడ రైట్ కనుక ఇక్కడ ఇచ్చారు.
ఉమ్.
తర్వాత మేడం మేడం ఇది కూడా పూర్తి స్థాయిలో కనబడుతుంది అంటే సరే మళ్ళీ నువ్వు హన్మకొండకు రా, అక్కడ మా బ్రాంచ్ అది ఉంటుంది, అక్కడ మళ్ళీ ఇంజక్షన్ తీసుకోవాలన్నారు.
ఉమ్.
అప్పటికైనా చాలా భయం అయింది. అంటే ఒక కన్నుకి రెండు సార్లు ఇంజక్షన్లు అయిపోయినాయి దీనికి దీనికి మరి ఏదైనా చేతికి కాదు కదా, భయం ఎక్కువైంది. అంటే సార్ మరి ఎట్లా మేడం అంటే ఖచ్చితంగా మళ్ళీ ఇంజక్షన్ ఇవ్వాలన్నారు. ఇంజక్షన్ అంటే మళ్ళీ దాన్ని ఆ హాస్పిటల్లో విడిచిపెట్టి ఎల్వి ప్రసాద్ సిరిసిల్ల వెళ్ళాం.
ఉమ్.
సిరిసిల్ల ఎల్వి ప్రసాద్ పంపిస్తే వాళ్ళు ఏం చేసారు, వాళ్ళు చెకప్ చేసారు. ఆల్రెడీ ఈ నరాలు దెబ్బతిన్నాయి, ఇప్పుడు కంటి చూపు ఉన్నది కాపాడుకోవడానికి ప్రయత్నిస్తాం, పోయింది తిరిగి రాదు. ఒకరు వస్తే రావచ్చు కానీ దాని మీద గ్యారంటీ లేదు. అంటే ఇప్పటికన్నా చూపు బెటర్ కనబడుతుంది, కానీ ఫస్ట్ పుట్టుకతో వచ్చిన చూపు లెక్క ఉండదు అనేసరికి సరే అని చెప్పి ఎల్వి ప్రసాద్ నుంచి హైదరాబాద్ పోయినాం.
ఉమ్. ఉమ్.
హైదరాబాద్ ఎల్వి ప్రసాద్ కానీ సిరిసిల్ల నుంచి ఆడికి వచ్చింది. ఫస్ట్ మొత్తం స్కానింగ్ అవన్నీ చేసారు, రిపోర్ట్ చేసి అక్కడ కూడా మేడం ఏమంటారంటే ఆల్మోస్ట్ ఇప్పుడు కంటికి కూడా నీ సమస్య ఏంటంటే పూర్తి స్థాయిలో నీ కన్ను రాదు, కానీ ఇప్పటికైనా బెటర్ ఉంటుంది, కానీ ఫస్ట్ లెక్క కనబడదు.
ఉమ్. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు? అంటే ఇప్పుడు నార్మల్ గానే
ఇప్పుడు నాకు ఈ సంవత్సరంలో నేను తిరిగిన ప్రతి హాస్పిటల్ వల్ల, ఈ ఇంజక్షన్ వల్ల, నేను వాడే మెడిసిన్ వల్ల, నాకు వచ్చిన షుగర్ ప్రాబ్లం వల్ల నా కంటి సమస్య ఇప్పుడు ఏ మాత్రం మెరుగు లేదు.
లేదు, అప్- అట్లనే ఉంది ఇప్పటికి.
నాకు ఇప్పటికి ఫోన్ ఇస్తే కూడా ఫోన్ నెంబర్ ఇయ్యరు.
ఆ.
అది ఇప్పుడు మొన్నటిదాకా నేను అక్కడ ఉన్నప్పుడు చాలా చదివినా చాలా రాసిన, కానీ ఈ రోజు నాకు ఫోన్ ఇస్తే నేను ఫోన్ చేసి చేయరాదు.
మొత్తం బ్లర్ కనిపిస్తాయి కావచ్చు కదా, డార్క్
ఉన్న నా మొత్తం డార్క్. మీరున్నారు మీరు ఉన్నారు కానీ మీరు క్లారిటీ నాకు కనబడుతుంది.
కనిపిస్తుందా నేను? అయ్యో.
కనబడదు మేడం.
నా వృత్తి ఏంది? మంగళ పని.
ఉమ్.
మంగళ పని అంటే నా బ్రాహ్మణు మేము షేవింగ్ చేసినా కటింగ్ చేసినా కరెక్ట్ చేయాలా.
ఆ.
ఒక్కసారి నా దగ్గరకు వచ్చిన వ్యక్తి ఏమైనా రిమార్క్ వస్తే తిరిగి నా దగ్గరకు రాడు.
ఆ.
అందుకని వెయిట్ చేస్తాను ఉన్నా, పోతూనే ఉన్నా, సార్ రమ్మన్నప్పుడల్లా పోతున్నా, చెకప్ చేయించుకుంటున్నా వస్తున్నా, చెకప్ చేసుకుంటా వస్తున్నా. లాస్ట్కి అయితే ఏమన్నా ఈ ట్వంటీ త్రీకి నాకు రిజల్ట్ వస్తుందని అనుకున్నా. అదే రోజు నాకు ఇలా అనుకోని సమస్య ఏర్పడింది. ఇప్పుడు ఇరవై ట్వంటీ త్రీ నుంచి ఇంతవరకు నేను పోలేదు.
ఉమ్.
ఇక్కడ రాసి పెట్టారు మేడం ప్రతి అన్ని ప్రతిదీ కంటి గురించి శరత విజన్ హన్మకొండకు ఇక్కడ వెళ్ళాల.
ఉమ్. కంటి గురించి అయితే ఇది హన్మకొండలో. ఉమ్.
కానీ ఈ నెల నుంచి నేను వెళ్ళట్లేను. నాకున్న ఈ పదిహేను రోజుల సమస్యల వల్ల, కిడ్నీ సమస్య వల్ల, హార్ట్ సమస్య వల్ల
ఉమ్. ఏంటి ఒక్క సమస్య అనుకుంటే ఇంకొక అన్ని ఇంకా చాలా రకాల సమస్యలు అనేవి బయటకు వస్తున్నాయి.
అనుకుంటే మీరు నమ్మండి నమ్మకం ఎల్వి ప్రసాద్ ఒక్కో టైంలో బీపీ ఎక్కువైందని చెప్పి సర్జికల్ ఫీల్డ్ అని కూడా ఇన్ని ఫైళ్ళు, ఇంత డబ్బు దాదాపుగా ఒక ఐదు సార్లు ఆరు సార్లు ఎల్వి ప్రసాద్ అన్నకైనా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది కాక ఇది ఎక్కడ ఇక్కడ కూడా
కనిపిస్తలేదు ఇది ఇటు- ఇట్లా. ఆ, అసలు మీకు కూడా అసలు చూడ కూడా వస్తలేదు ఇది. అమృత నర్సింగ్ హోమ్.
ఇక్కడ మన వేములవాడ ఇక్కడ సమస్య.
ఉమ్.
ఇగో మెట్కోవర్ అని ఒక్కరోజు నైట్కి ఇంత ముప్పై ముప్పై వేలు బిల్లు వేసిర్రు ఒక్క నైట్కి.
ఉమ్. ఒక్క నైట్కే.
నైట్కి నైట్ పోతేనే
అమ్మో.
ఒమేగా Physical test ఇది ఒక టెస్ట్ ఉంటే కళ్ళ మీద సర్జరీ చేస్తారు.
ఓ my God. ఆ.
ఇంకా వాళ్ళు మనకు స్టాంప్ వేసి ఇస్తారు. ఈ ఈ వ్యక్తి ఫిజికల్ గా కరెక్ట్గా ఉన్నాడు, ఫిట్నెస్ ఓకే అంటే అప్పుడు సర్జరీ చేస్తారు.
ఉమ్. ఉమ్.
అంటే వాళ్ళకి కావాల్సింది ఫిట్నెస్.
ఆ. ఫిట్నెస్ ఉంది.
కళ్ళకు కంటి సమస్య కదా. ఏ
కానీ మీరు లేరు కదా ఇప్పుడు హార్ట్ ప్రాబ్లము, తర్వాత షుగరు, బీపీ కూడా ఉన్నాయా అన్నారా?
ఇప్పుడు పోలేక ఇప్పుడు BP normal
B P sugar B P sugar, heart attack, కిడ్నీలు, కన్ను సమస్య అన్నీ మొత్తం టోటల్
ఉమ్. ఆ, అదే బీపీ
ఒకటి నుంచి ఒకటి అల్లుకపోయినాయి.
బాడీ మొత్తం.
ఒకటి నుంచి
ఒక్కటే అనుకో, ఒక కంటి సమస్యని అనుకుంటే ఇంకా అన్ని రకాల సమస్యలు ఒకటేసారి వచ్చి పడ్డాయి అనమాట.
అన్న ఒక్కడు ఉంటాడు, అన్న బయట దేశంలో ఉంటాడు.
ఎంతమంది అన్నదమ్ములు?
ఇద్దరం ఆ పక్క పోయి ఇల్లు చిన్న అన్న మొన్న వచ్చిండు.
ఇద్దరు. మీరు పెద్దలా? చిన్నోళ్ళు. ఉమ్.
అన్న కూడా బాగా రోజులు చూడక పద్నాలుగు సంవత్సరాల తర్వాత మొన్న అన్న కువైట్ పోయిండు.
ఎక్కడున్నారు? కువైట్లో.
ప్రస్తుతం నెల అవుతుంది పెళ్ళి. ఆయన వెళ్ళినాక ఈ సమస్య వచ్చింది.
ఉమ్.
అతను ఉంటే కొంచెం ఇంకా కేర్ బాగుంటుండే, ఇంకా నా ఆరోగ్యం ఇంకా తొందరగా మెరుగుపడుతుండే కావచ్చు.
ఉమ్.
ఎందుకంటే ఒక్కని కదా, ఈమె పట్టుకొని తిరగాలంటే
కానీ కష్టం కదా, తను ఒక్కమే ఎట్లా పట్టుకొని తిరుగుతుంది మిమ్మల్ని?
చాలా ఇప్పుడు హన్మకొండకు వస్తుంది.
మీరే చాలా వీక్ ఉన్నారు, ఇప్పుడు తను పట్టుకొని నడుస్తూనే మీరు నడుస్తున్నారు, పైగా మళ్ళీ మీ కంటి చూపు కూడా కనబడదు. ఇప్పుడు ఇప్పుడు మీరు ఏజ్ అయిపోయిందమ్మా, కానీ కష్టం కదా మీ ఇప్పుడు ఒక్కరు అసలు. ఇప్పుడు మనం లేడీస్ మీ ఎంతని చూసుకుంటే, ఇప్పుడు పిల్లలు చూసుకోలేదు, చిన్న చిన్న పిల్లలు పిల్లలు చూసుకోలేదు, ఇటు మిమ్మల్ని చూసుకో.
స్కూల్ వాళ్ళు వాళ్ళ స్కూల్కి వెళ్తారు, ఒకళ్ళు లేకపోతారు. పాప కూడా జ్వరం వచ్చి మూడు రోజులే హాస్పిటల్ ఉంది.
ఉమ్.
మళ్ళీ నన్ను ఇక్కడ జాయిన్ చేసి మళ్ళీ హాస్పిటల్ తీసుకుపోయి అక్కడ చూపించుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ నేను రాత్రి మళ్ళీ జ్వరం వచ్చింది రాత్రి ఒకటిన్నరకు కరీంనగర్ నుంచి ప్రతిమ నుంచి వచ్చినాం.
మళ్ళీ ఈ రోజు మేడం కలవాలనుకున్నాం, మళ్ళీ రేపు డయాలసిస్ పోవాలి. రేపు మళ్ళీ ఏమైనా కావాలంటే టాక్సీకి వేసుకోవాలి. టాక్సీకి రెండు వేలు అవుతుంది. ఆర్థిక ఇబ్బందులు చాలా అవుతున్నాయి మేడం. కూడొచ్చు ఖచ్చితంగా మన ప్రాణం కాపాడుకోవాలంటే ఇంట్లో ఎవరైనా అన్నదాతలు ముందుకు వచ్చి ఆదుకుంటే త్వరగా కోలుకొని మేము కూడా మంచి పని చేసుకొని ఇంకొకరు కూడా సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఇన్ని హాస్పిటల్స్ తిరిగారు, ఇంకా తిరుగుతూనే ఉన్నారు. ఒక్కటి అనుకుంటే ఇంకొకటి జరిగిందని చెప్పి చెప్పొచ్చు. ఒక్కదాని వెనుక ఇంకొకటి సమస్య వస్తూనే ఉంది. ఒక ట్రీట్మెంట్ కోసం అని పోతే ఇంకొక సమస్య అనేది బయటపడుతుంది. సో దాదాపుగా వీళ్ళు ఇన్ని హాస్పిటల్ తిరిగారు. ఒక పది లక్షల వరకు కూడా మేము అప్పు చేసినాము. ఇప్పుడు మా దగ్గర పది లక్షల అప్పు ఉంది, వెనుక ముందు కూడా ఏం లేదని చెప్పేసి అయితే అంటున్నారండి.
వాళ్ళు డే బై డే రమ్మన్నారు. ఒక పది సార్లు అక్కడ వాళ్ళ అబ్జర్వేషన్లో డయాలసిస్ చేస్తారట. తర్వాత మేడం రిపోర్ట్ చూసిన తర్వాత కిడ్నీ క్రియేటివిటీ ఎంత ఉందో చూసి ఒకవేళ మెడిసిన్తో క్యూర్ అయ్యే పరిస్థితి ఉంటే చేయగలుగుతుంది, లేదంటే లైఫ్ లైన్ ఆవిడ సర్జరీ చేసి డయాలసిస్ డే బై డే పోవాల్సి వస్తుంది.
Life line
life line చేస్తారు ఇక. లైఫ్ లైన్ ప్రతిరోజు ఒక రోజు తప్పించి రెండు Day by day పోయి ఖచ్చితంగా చేయించుకొని రావాలి.
day by day.
అలాంటి చేసుకునే పరిస్థితి నాడు ఇక మనకు ఇంతగానో చేసి కూడా లాభం లేదు. ఇక అంటే అలాంటి పరిస్థితి వచ్చింది. ఏదో ఒక రోజు హాస్పిటల్కి ఒక యాభై వేలు ఖర్చు, లక్ష రూపాయలు ఖర్చు అని తిరిగి మళ్ళీ రెండు మూడు సంవత్సరాలు పని చేసుకుని బతుకుదాం అన్నట్టు కాదు. ఎవ్రీ డే ప్రతిరోజు ప్రతిరోజు డే బై డే అన్న ఉంటుంది మేడం మెన్షన్ ప్రతి ఫైల్లా. ఇప్పుడు ఈ నెలలో ఎన్నిసార్లు పోయినా ప్రతి సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి స్టార్ట్ చేసిన ఇప్పటిదాకా నాన్ స్టాప్
ప్రతిరోజు పోతూనే ఉన్నారు డే బై డే.
ప్రతిరోజు. ఇది అయిపోయిన తర్వాత సార్ రమ్మంటాడు, అక్కడికి వెళ్ళి ఆడికి వెళ్ళిన తర్వాత ఫిజికల్ టెస్ట్ లేదంటే మళ్ళీ కరీంనగర్ రావాలి. అక్కడ ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత ఆ రిపోర్ట్ వచ్చాక మూడు రోజులు పడతాయి. ఆ రిపోర్ట్ తీసుకుపోయి మళ్ళీ పంపిస్తే ఆ మేడం అప్పుడు ఓకే అంటే అప్పుడు దానికి ఇంజక్షన్ ఇచ్చుడా, సర్జరీ చేసుడా, మళ్ళీ అక్కడనే ఒక వారం రోజులు ఉండాల్సి వస్తుంది. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ మళ్ళీ పోవాల్సి వస్తుంది చూసుకోవడానికి. అది చాలా ఇబ్బంది అవుతుంది నాకు. ఈ నాకు ఈ ఉన్న ఈ సమస్యల కానీ వ్యాధి సమస్యల కన్నా తిరుగు సమస్యల వల్ల నన్ను కాక మా భార్య కూడా బాగా సఫర్ చేసి అవుతుంది. ఆమె ఆమె కూడా అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంది.
తిరగడం వల్ల
మొన్నటిదాకా వాళ్ళ తమ్ముడు ఉంటుండే, అనారోగ్యంతో ఆ తమ్ముడు కూడా చనిపోయిండు. ఆయన ఆయన కూడా నాకు సపోర్ట్ ఉంటుండే. ప్రతి హాస్పిటల్కి ప్రతిరోజు నాకు సపోర్టివ్గా వస్తుండే మా అలాంటిది అతను కూడా అనారోగ్యంతో ఒక ఐదారు నెలల కింద చనిపోట్ల ఆ ప్రెషర్ తట్టుకోలేక ఈ ఈమెను బాధపడ పట్టలేక ఇట్లా ఈ ఇద్దరం పిల్లల్ని విడిచిపెట్టి ఆరోగ్యం గురించి తిరుగుతూనే ఉన్నాం హాస్పిటల్. ఎంత దూరమైనా రాత్రి ఒక్కడైనా ఎంత డబ్బు ఖర్చు అయినా తిరిగి ఇంటికి రావాల్సి వస్తుంది. ఒక్కరోజు మేము లేకపోతే పిల్లలు వండరు. అలాగే జర
అప్పు చేస్తారు మొత్తానికైతే మొత్తం అప్పు
ఇప్పటి వరకు అయితే అందిన వాడికి తెలిసిన వాళ్ళు ఇచ్చిన కాడికి డబ్బులు తీసుకొని అయితే అప్పాయి. మీరు చూస్తున్నారు కదా ఇంత వరకు ఏం జరుగుతుంది, మీ దగ్గరికి ఇంతమంది వచ్చారు. అట్లా ఇప్పుడు రేపు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఐదు వేల రూపాయలు రావాలి. మూడు వేల రూపాయలు రెండు వేలు ట్యాక్సీకి అయితే, ఒకవేళ ఆరోగ్యశ్రీ అయిపోతే నా నార్మల్గా రెండు వేలలో వాపస్ రావచ్చు, మూడు వేలలో. లేదంటే మళ్ళీ డబ్బులు పే చేసైనా చేయించుకోవాలి.
డే బై డే డయాలసిస్కి పోతున్నాం. ఆయన బాడీ సహకరించింది, కానీ నిన్న మొన్న నుంచే సహకరించలేదు. ఎందుకంటే ఆయన వీక్ అయిపోతుండు. సార్ ఏమైతుంది ఇట్లా ఎక్కుతలే అంటే ఆయన బాడీ సహకరిస్తలేదు, హార్ట్ కొట్టుకుంటలేదు సరిగా అని చెప్పేసి మాట్లాడారు. ఇప్పటికీ చాలా అప్పు చేసినాం మేము. ప్రతిదానికి డే బై డే ఇట్లా కార్లు కానీ తీసుకుపోవడమే, నడిచి ఇట్లా పది అడుగులు వేయలేకపోతాడు,
నడవలేకపోతూ కనిపించదు కదా.
నడువు నడుస్తలేడు. ఇప్పుడు వాష్రూమ్ అయినా బాత్రూమ్ అయినా నేనే తోలుకపోవాలి, ఎటు తీసుకుపోయినా నేనే ఇవ్వటే ఉండాలి. ఉన్నారు సార్. ఎవరికి చాలా అప్పు అయింది, చాలా అప్పు అయింది. డే బై డే పోవుడు బాగా కష్టమవుతుంది. ఇక ఒకరు ఇచ్చిన వాళ్ళు ఇంకోసారి ఫోన్ కూడా లావడతలేరు అప్పు అనేసరికి. ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా సహాయం చేయాలి సార్. దయచేసి నా పిల్లల కోసం అన్నా మీరు ఆదుకోవాలి సార్, ముందుకు రావాలి మీరు.
సార్, మా డాడీకి హెల్ప్ చేయండి. మేము చిన్న పిల్లలం, మీరే ఆదుకోవాలి.
చూసారు కదండి గణేష్ వాళ్ళ కుటుంబ పరిస్థితి. ఇక్కడ ఆర్థిక పరిస్థితి బాగోలేక గల్ఫ్ దేశం వెళ్ళాడు. దాదాపుగా ఒక ఎనిమిది సంవత్సరాలు అక్కడే గల్ఫ్ దేశంలో ఒక కంపెనీలోనైతే పనిచేశాడు. ఆ కంటి చూపు కోసం చిన్న ప్రాబ్లం వస్తే కూడా అక్కడ ట్రీట్మెంట్ తీసుకోలేక ఇక్కడైతే ఫ్యామిలీ ఉంటుంది, మా వాళ్ళు ఉంటారు, మా వాళ్ళు నన్ను చూసుకుంటారు అని చెప్పేసి ఇండియాకి అయితే వచ్చిండు. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఒక సమస్య కంటి చూపు కోసం వస్తే ఇంకొక సమస్య అనేది బయటపడిందండి. ఇటు హార్ట్ ప్రాబ్లం, హార్ట్ బీట్ కూడా తక్కువ కొట్టుకుంటూ కొట్టుకునే దానికంటే ఇంకా తక్కువ కొట్టుకుంటుంది. అలాగే కిడ్నీ సమస్య, ఇప్పుడు రెండు కిడ్నీలు కూడా పనిచేయడం లేదు. డే బై డే ఖచ్చితంగా డయాలసిస్ ట్రీట్మెంట్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. వీళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా బాగోలేదు. ఉండడానికి ఒక చిన్నపాటి రేకుల ఇల్లు మాత్రమే ఉందండి. ఆస్తులు కూడా ఏమీ లేవు. తను చేసుకుంటేనే ఆ ఇల్లు అనేది గడుస్తుంది. ఒక వాళ్ళ అమ్మగారు ఉన్నారు. వాళ్ళ నాన్న కూడా చనిపోయి దాదాపుగా ఒక పది పన్నెండు సంవత్సరాలు కూడా అవుతుందట. వాళ్ళ అమ్మని చూసుకోవాలి, చిన్న పిల్లలండి, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళని చూసుకోవాలి. వాళ్ళ ఆవిడ కూడా ఒక బీడీలు చుడుతూ ఇప్పుడు కుటుంబ భారాన్ని అయితే మోస్తుంది. ప్రతిరోజు ఖచ్చితంగా డే బై డే ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఆ ట్రీట్మెంట్ కోసం కూడా మా దగ్గర డబ్బులు లేవు. ఎవరైనా దాతలు కూడా ఆదుకోవాల్సిందిగా వాళ్ళైతే కోరుతున్నారండి. ఇక్కడికి వచ్చి చూస్తేనే వాళ్ళ పరిస్థితి ఏంటిది అనేది అర్థమైంది. ఆ అసలు చిన్న పిల్లలండి, వాళ్ళని చూస్తుంటే కూడా చాలా జాలేస్తుంది. చిన్న చిన్న పిల్లలు. ఇప్పుడు వాళ్ళ ఆవిడనే ఆ పిల్లల్ని చూసుకోవాలి. ఇప్పుడు ఆయన కూడా చిన్న పిల్లగాని లాగానే, ఎందుకంటే కంటి చూపు కూడా కనిపిస్తలేదు. ఇప్పుడు నేను ఉన్నా అంటే కూడా నేను చూడలేకపోతున్నాను మేడం, నేను మీరు కూడా నాకు సరిగ్గా కనిపిస్తలేరు, నాకు ఇట్లా మొత్తం అంటే డార్క్ గా కనిపిస్తున్నారు మీరు అని చెప్పి చెప్తున్నాడు. ఇన్ని రకాల సమస్యలు, ఒక్క సమస్య అనుకుంటే చాలా రకాల సమస్యలు కూడా బయటపడుతున్నాయి. బీపీ ఉంది, హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది, కంటి చూపు ఉంది, ఇప్పుడు రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అయిపోయినాయి. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా హెల్త్ కూడా చెకప్ చేస్తారు మేడం. ఒక్కరోజు వెళ్ళి రావడం కూడా దాదాపుగా ఒక పదివేల వరకు ఖర్చు అవుతుంది. మా దగ్గర అంత స్తోమత కూడా లేదు. అప్పు చేసి అక్కడ ఇక్కడ అప్పు చేసి మేము ఇప్పుడు అయితే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము. పది లక్షల వరకు కూడా అప్పు ఉంది మేడం. దయచేసి ప్రభుత్వం కూడా ఆదుకోవాల్సిందిగా వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే కోరారండి. గణేష్ వాళ్ళ కుటుంబ పరిస్థితి ఇదండి. దయచేసి నేను కూడా ఈ సుమంటి ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే ప్రభుత్వం దయతలిచి వీళ్ళని ఆదుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. కెమెరామెన్ శివతో నేను మిశ్రవంతి, సుమన్ టీవీ.